Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తాట తీస్తాం, అంబటి రాంబాబుకు ఒక సీరియస్ వార్నింగ్ అయితే ఇచ్చారు. ఎవరు ఇచ్చారు, ఎందుకు తాట తీస్తానన్నారని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు పర్యటనలో భాగంగా మనందరికీ తెలుసు ఆయన వెళ్ళడం. అయితే మాజీ మంత్రి అంబటి రాంబాబు రెచ్చిపోయిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. రోడ్డు పైన అడ్డంగా ఉన్నటువంటి బారిగేట్లను విసిరి పడేశారు. అంతేకాకుండా అడ్డుకోబోయినటువంటి పోలీసుల పైన కూడా దౌర్జన్యంగా ప్రవర్తించారు. దీంతో డిఎస్పి నాగేశ్వరరావు ఆయన పైన ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారు. ఇష్టం వచ్చినట్టుగానే వ్యవహరిస్తే తాట తీస్తామని కూడా హెచ్చరించారు. పిచ్చి వేషాలు వేస్తే అరెస్ట్ చేస్తామని కూడా చెప్పుకొచ్చారు. బారిగేట్లు తొలగింపు పైన మండిపడినటువంటి డిఎస్పి అంబటి పైన కూడా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పుకొచ్చారు. కాగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటనలో ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు కూడా కనిపించాయి. సత్తెనపల్లి పట్టణంలో ఓ సిపి పైన కూడా వైసీపీ మూకలు దౌర్జన్యం చేశాయి. అంతేకాకుండా ఆర్టీసీ బస్సుల పైన కూడా దాడి చేశాయి. పల్నాడు గుంటూరు జిల్లా సరిహద్దుల్లో కూడా పోలీసులు ఏర్పాటు చేసినటువంటి బారిగేట్ల వద్ద కూడా మాజీ మంత్రి అంబటి హల్చల్ చేశారు. బారిగేట్లను ఎత్తివేసి వీరంగం సృష్టించారు. నిబంధనలకు విరుద్ధంగా అంబటి ర్యాలీ చేయగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో రెచ్చిపోయినటువంటి అంబటి బారిగేట్లను కూడా రోడ్డుపై నుంచి కూడా తోసిపడేశారు. ఇది ఇలా ఉంటే జగన్ పర్యటనలో కూడా కొంత అపశృతి చోటు చేసుకుంది. ఇద్దరు ప్రాణాలు కూడా కోల్పోయారు. దానికి సంబంధించి మరో వీడియోలో కూడా మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరి అంబటి పైన డిఎస్పీ ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు, అరెస్ట్ చేస్తారా, లేకపోతే ఆయనకు వార్నింగ్ అయితే ఇచ్చారు కానీ మరి ఆయన భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, పోలీసులు ఏ విధంగా ఆయన పైన చర్యలు తీసుకుంటారు అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఆయన గురించి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.